ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, వహె గురు వహె గురు వహె గురు జీ బోలో, సత్యనాం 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 జీ బోలో, నిత్య నిత్య జపియే తేరే నామ్ జీ బోలో, సత్యనాం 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 జీ బోలో, రామ్ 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 జీ బోలో, రామ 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 జీ బోలో, నిత్య నిత్య జపియే రామ్ నామ్ జీ బోలో, కృష్ణ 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 నామ్ జీ బోలో, నిత్య నిత్య జపియే కృష్ణ నామ్ జీ బోలో, శివ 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 నామ్ జీ బోలో, నిత్య నిత్య జపియే సత్య నామ్ జీ బోలో, హర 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 జీ బోలో, హరి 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 జీ బోలో, సత్యనాం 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 జీ బోలో, దత్త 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 దత్తాత్రేయ జీ బోలో, దత్త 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 దత్తాత్రేయ జీ బోలో, నిత్య నిత్య జపియే దత్తనాం జీ బోలో. ఇప్పుడు ఈ పాట యొక్క భావం తీసుకుందాం. ఆధ్యాత్మిక గురువుకు జయము. ఈశ్వరమ్మ మరియు పెదవెంకమరాజుల వరపుత్రుడు శ్రీ సత్యసాయి, విష్ణు ఏడవ అవతారము కౌసల్య మరియు దశరథుల పుత్రుడు శ్రీరాముని, విష్ణు ఎనిమిది యొక్క అవతారము దేవకి వసుదేవుల కుమారుడు శ్రీకృష్ణుని, లయకారుడైనటువంటి శివుని, సమస్త పాపాలను హరించే హరిని, బ్రహ్మ విష్ణు శివ స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుల కీర్తిని ప్రతినిత్యం జపించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
వహె గురు వహె గురు వహె గురు జీ బోలో బోలో సత్యనాం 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 జీ బోలో. నిత్య నిత్యం జపియే తేరే నామ్ జీ బోలో. నిత్య నిత్యం జపియే బోలో రామ్ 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 జీ బోలో. బోలో రామ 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 జీ బోలో. నిత్య నిత్యం జపియే రామ్ నామ్ జీ బోలో. కృష్ణ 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 జీ బోలో. శివ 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 నామ్ జీ బోలో. బోలో హర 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 జీ బోలో. బోలో హరి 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 జీ బోలో.
సత్యనామ్ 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 జీ బోలో. దత్త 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 దత్తాత్రేయ జీ బోలో దత్త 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 బోలో దత్ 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 దత్తాత్రేయ జీ బోలో దత్. నిత్య నిత్యం జపియే దత్త నామ్ జీ బోలో బోలో నిత్య నిత్యం జపియే దత్త నామ్ జీ బోలో నిత్య నిత్యం జపియే దత్త నామ్ జీ బోలో. వహె గురు వహె గురు వహె గురు జీ బోలో బోలో వహె గురు వహె గురు వహె గురు జీ బోలో సత్యనామ్ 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 జీ బోలో బోలో సత్యనామ్ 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 జీ బోలో బోలో సత్యనామ్ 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 జీ బోలో. వహె గురు వహె గురు వహె గురు సత్యనామ్ సత్యనామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా Learn BhagavadGita Live Gita అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.